హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
ఉమ్,
ఈరోజు చుట్టాలు వస్తున్నారు, అందుకనే చికెన్ కర్రీ, చికెన్ ములక్కాయ చేస్తున్నాను.
ఉమ్,
ఇదిగోండి, చికెన్కి కావాల్సినవి మసాలా నూరు పక్కన పెట్టుకున్నాను.
ఉమ్, ఉమ్.
ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టావా?
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అదేంటి మసాలా, ధనియాలు, గసగసాలు, కొబ్బరి అన్నీ వేసి మసాలా నూరాను.
ఉమ్. ఏయో ఉమ్. అన్నీ వేసావా? ఉమ్, ఉమ్,
ఇప్పుడు ములక్కాయలోను చికెను కట్ చేసుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఇదిగో చికెన్ కర్రీకి నూనె పోస్తున్నానండి.
ఉమ్,
ఉల్లిపాయలు వేస్తున్నానే.
ఉమ్,
ఇదిగో నూనె కాగింది, ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను.
ఉమ్, ఉమ్. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసి ఉంచుతాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయాలి కదా మరి చికెన్లోకి.
ఉమ్, ఉమ్. ములక్కాయలు కోస్తున్నావా?
ములక్కాయలు చక్క లేత చూస్తాకి లావుగా కనపడుతున్నాయి కానీ చక్క గుజ్జుగా బాగున్నాయి, లేతగా.
ఉమ్. చక్క గుజ్జు లేతగుంటాయి. ఉమ్,
ములక్కాయ చాలా టేస్ట్గా ఉంటుంది.
అవును.
మీకు ములక్కాయ చికెన్ అవి ఇష్టం కదా ఎక్కువ, అందుకని
ఆ, ములక్కాయ తింటా. చికెన్ ముక్కల కన్నా ములక్కాయలు ఎక్కువ తింటా, నాకు బాగా ఇష్టం. ములక్కాయ చారు కూడా పెట్టు ఒకసారి. ఆ?
ములక్కాయ పప్పు చారు, సాంబార్
ఆ, అదే. ఆ, మామూలుగా చారులో కూడా వేసుకోవచ్చు. అదే ఆ, రసం చేయరా?
చారులో వేసుకోరులే, సాంబార్లో వేస్తారు.
పప్పుచారు చేయి సాంబార్ కన్నా ఒకసారి.
ఇదిగోండి ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు ఇందాక మనం నూనె పెట్టుకున్నాం కదా మసాలా, అది వేసేస్తాను.
ఉమ్, ఉమ్, కలుపు.
ఇదిగోండి మసాలా వేగింది, ఈ చికెన్ వేసేస్తాను.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఉమ్,
అంటే ఇది చాలా చిన్న స్పూన్లేండి. కళ్ళుప్పు వేస్తాను.
ఉమ్,
కళ్ళుప్పు చేసి అలా తీసుకోవాలి. చూసారా,
ఉమ్. లోలా ఎవరు?
వంట చేస్తున్నాను కదా, ఇక మమ్మల్ని చూసి అరుస్తుంది ఆ గదిలో ఎత్తుకోమని.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, వంటగదిలో ఏం చేస్తున్నారా వీళ్ళని వాళ్ళ అమ్మని తీసుకెళ్ళి చూసిమంటుంది అది.
ఎత్తుకున్నాక ఆనందం.
ఆ,
ఇక నా దగ్గరికి వచ్చిన తర్వాత ఆగింది, లేకపోతే కేకలు పెడుతుంది ఎత్తుకోమని.
ఆ.
అవి వాటి చూడు తాత చూడు
వంట చేస్తావా? వంట చేస్తావా? చికెన్ కూర వండుతావా? ఏ?
వండింది.
వండుతావా? వచ్చా నీకు? ఆ?
తింటమే మనం. ఓ తల్లి,
ఉమ్.
తెచ్చి తెచ్చి తెచ్చికి తెచ్చికి
చిచ్చి చిచ్చి
ఇటు ఇటు అటు అటు ఆనందాలు వచ్చేసినాయి. ఎత్తుకునేసరికి నిద్రకు వచ్చింది.
నిద్రకు వచ్చింది.
అన్నం పెట్టేస్తే అలా అమ్మ అన్నం కలుపుతుంది.
వాళ్ళ అమ్మ పిలుస్తుంది, వెళ్ళు
అన్నం తినేసి పడుకుంటుంది.
వెళ్ళు, అమ్మ పిలుస్తుంది, వెళ్ళు, అన్నం పెట్టు, వెళ్ళు.
పద అమ్మ దగ్గరికి వెళ్దాం.
ఉమ్, ఉమ్. మగ్గిందా కూర?
కూర అదే నీళ్ళంతా ఎగిరి ఎగిరినాయి కదా, కారం వేస్తాం.
ఉమ్, ఉమ్. కారం ఎండుమిరగలు తెచ్చావుగా, పట్టవా?
ఈ ఎండుమిరపకాయలు తెచ్చామండి.
ఆ,
ఇంకా మా పాప వాళ్ళ అత్తగారు నేను పట్టి పంపిస్తాను, చిన్న పాప ఏం కుదిరిద్ది అని మిరపకాయలు అవన్నీ తీసుకుని వెళ్ళారు.
ఉమ్,
ఆమె పట్టి పంపిస్తానన్నారు.
ఉమ్.
అలా ఏదైనా చేస్తారండి చక్కగా మా పాప వాళ్ళ అత్తగారు.
ఆ. అదే వాళ్ళ కొలతలు కూడా ధనియాలు కానీ మిగతా దినుసులు కరెక్ట్గా చేస్తారు, వాళ్ళకి బాగా తెలుసు. సర్లే అని మేము ఇచ్చాం.
చక్కగా చేసి పెడతారండి. ఏదైనా వాళ్ళ కోళ్ళకి కూడా ఏదో ఒకటి వండి చక్కగా తీసుకొని వస్తారు.
ఆ, ఆ. ఓకే, వాళ్ళు చేసి పంపిస్తానన్నారా?
చేసి పంపిస్తారు.
సరే, కూర చూడు.
కూరలో కారం వేసాను.
ఉమ్,
కొంచెం మగ్గగానే ములక్కాయలు వేసేస్తాను.
ఉమ్,
ముల మునగాకు ఎన్నింటికి మంచిదో అసలు, షుగర్ వాళ్ళకి చాలా మంచిది మునగాకు పప్పు.
ఉమ్, ఉమ్. ఇవి కూడా ములక్కాయలు కూడా మంచిదే, తినొచ్చు.
మునగ చేసుకోవచ్చు.
ఆ, ఆ, ఎసరా పోయి. ఉమ్.
ఉమ్, చెప్పు.
ఇట్లా ఇప్పుడు ఎసరు పోసేసాం కదా, చక్కగా ములక్కాయలు వేసేసాం అనుకో, అవి కూడా ఉడికిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అలా ఉన్నాయిలే, అవి తర్వాత చెప్తాం. ఏంటి అవి పట్టాలా?
ఇదిగోండి పట్టాలన్నీ చక్కగా ఉతికాము.
ఉమ్,
అయితే ఉతికి మార్చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు.
ఉమ్,
అయితే ఈ పట్టాలన్నీ చక్కగా ఇప్పుడు వేసేస్తున్నాను.
ఉమ్,
ఈ బట్టలు ఉతికాను, వాషింగ్ మిషన్ అయిపోయింది, బట్టలు కూడా ఆరేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంట్లు తోమి బయట పెట్టారు కదా, ఇవి తీసుకొచ్చుకొని సర్దేసుకుంటారు.
ఉమ్, ఉమ్.
ఉతికిన బట్టలు ఇవన్నీ వాషింగ్ మిషన్ నేను ఉతకలేదు, వాషింగ్ మిషన్
ఆ, నువ్వు ఉతికావా వాషింగ్ మిషన్ ఉతికిందా? ఉతికిన బట్టలన్నీ నువ్వు ఉతికినట్టుగా. ఉమ్. బట్టలన్నీ తీసావా?
తీసేసాను,
ఉమ్,
ఇంకా వేసలేదు. అవి బట్టలన్నీ తీసేసాను. దాంట్లో నీళ్లు పట్టాలి కూలర్లో.
పెడదాం.
కూలర్లో నీళ్ళు పెడితే చల్లగా వస్తుంది, నీళ్ళు లేకపోతే సరిగ్గా రాదు.
ఉమ్. బట్టలా?
ఆ బట్టలు ఆరిపోయినాయి, జాడిచ్చేసింది కదా, అయిపోయింది కదా, ఆరేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒకసారి కూర ఎలా ఉందో, మగ్గిందో మాడిందో.
ఇంకా ఉడకాలి, ములక్కాయలు అయ్యి ఇంకా ఉడకాలి.
ఉమ్.
ఆ పులుసు అంతా కొంచెం దగ్గర కావాలి.
నూనె కూడా పైకి రావాలిగా, అప్పుడు ఉడికినట్టు కదా.
ఉడికినట్టు. ములక్కాయలు ఉడకపోతే టేస్ట్ బాగోదు.
ఉమ్. ఛీ, నాకు బాగా ఉడకాలి చక్కగా.
కాస్త అలా ఉంచేస్తే ఉడికిపోద్ది, అయిపోద్ది ఒక ఐదు నిమిషాల్లో.
ఉమ్, ఉమ్. కూర అయిపోయిందా?
కూర ఉడికిపోయింది, ఇంకా కట్టేసేసాను.
ఉమ్, ఉమ్.
ఇదిగో చక్కగా ఉప్పు కారం కూడా చాలా చక్కగా సరిపోయింది.
ఉప్పు కారం సరిపోయిందా? సరే చూపిద్దాం లేరా, తింటావు కదా, తిని ఎలా ఉంది చెప్పు.
ఇప్పుడు అన్నం తిని చెప్తాను.
అలాగే. ఉమ్, ఓకే.
ఏంటి అన్నం పెట్టుకున్నావా? టేస్ట్ చేసి చెప్తావా?
కూర వండాను కదా, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
అలాగే. తింటావా బుడ్డడా? తింటావా? అన్నం తింటావా? తింటావా? అవి వెళ్ళిపోతుంది ఎదరికి అన్నం తింటాను. అరే చే చే
ఇదిగో కూర,
ఏంటన్నా వచ్చే వచ్చే మచ్చిలో. అరే రెండు మూడు నెలలు రెండు మూడు నెలలు పోతే అప్పుడు నువ్వు కూడా తిందు కానిలే.
అన్నం కూర ఉన్నాను పట్టుకుంటాను. అన్నం కూర వేడివేడిగా ఉంది. ఇదిగోండి ఈ కూర ఎలా ఉందో తిని చెప్తాను.
అలాగే. ఉప్పు కారం ఎలా ఉంది?
నువ్వు తిన్నావుగా, నీ భోజనం అయిపోయిందిగా, నీ పెరుగన్నం తినేసావుగా.
పెరుగన్నం తింది.
ఇత్తన ఇత్తన పక్కా తినకూడదు నానా.
ఏంటనుకో లాగుతుంది. కలుపుకొని తిని చెప్పు ఎలా ఉంది.
సూపర్గా ఉందండి. చక్కగా అంతా మసాలా అంతా సరిపోయింది. ములక్కాయ చికెను చాలా బాగుందండి కూర. ఇదండి మా వీడియో.
ఈ రోజుకి ఇదండి వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. మా.
బాయ్ అండి.